Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం ప్రతిరోజు మీకు ఆశీర్వాదకరంగా ఉందని, ఆధ్యాత్మికంగా బలపరుస్తూ స్థిరపరుస్తుందని విశ్వసిస్తూ ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నా తలపులకు అందనిది నీ సిలువ ప్రేమ, ఆ నీ అర చేతిలో నా జీవితం చిత్రించుకొంటివే, వివరింపతరమా నీ కార్యముల్, ఇహ పరములకు నాధారం నీవై ఉండగా, నా యేసువా, నా యేసువా, ఓ నినుగాక మరి దేనిని నే ప్రేమించ నీయకు, నినుగాక మరి దేనిని నే ప్రేమించ నీయకు. నీ కృపలో నీ దయలో నీ మహిమా సన్నిధిలో నన్ను నిలుపుమో యేసు, ఓ నిన్నుగాక మరి దేనిని నే ప్రేమించ నీయకు. హల్లెలూయా. చాలా అద్భుతమైన పాట, హృదయాన్ని హత్తుకునే గీతం ఇది. అవును, మన ప్రభు సిలువ ప్రేమ మన తలంపులకు అందనిది. ఆయన తన అరచేతుల్లో మనల్ని చెక్కుకుని ఉన్నాడని Bible చెప్తుంది. మనం ఎవరైనా వివరించగలమా ఆయన మన జీవితాల్లో చేసిన అద్భుత కార్యములు? ఇహ పరములలో ఆయనే మనకు ఆధారము, ఆయనే మనకు ఆశ్రయము. నిన్ను కాకుండా నేను దేనిని ప్రేమించకుండా నన్ను చేయి ప్రభు అంటూ ఈ పాటలో భక్తుడు నిన్ను మాత్రమే ప్రేమించేదానిగా నన్ను ఉంచు అని ప్రార్థిస్తున్నాడు. నీ కృపలో, నీ దయలో, నీ మహిమా సన్నిధిలో నన్ను నిత్యము నిలుపు, నాకు ఇంకేమీ వద్దు, నిన్ను మాత్రమే ప్రేమించే బ్రతుకు చాలు అంటూ అద్భుతమైన వర్ణనతో ఈ పాట రాయబడింది.
నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. గోనె పట్ట ఏంటి, విడిపించడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? పూర్వం భక్తులు వారికి కష్టం వచ్చినప్పుడు, కన్నీటి పాలైనప్పుడు గోనె పట్టాను వస్త్రంగా ధరించి దేవుని సన్నిధిలో కూర్చుని రోధించేవారు, విలపించేవారు. వారి కష్టాన్ని బాధకు సాదృశ్యంగా గోనె పట్టాతో దేవునికి కనపరుచుకునేవారు. ఎస్తేరు కాలంలో ప్రజలు ఈ విధంగానే ప్రభువు దగ్గర విలపించి ప్రార్థించి వారి శ్రమను దేవుని ఎదుట పెట్టి వారి కష్టం నుండి దేవుని చేత అద్భుత రీతిలో విడిపించబడ్డారు. నినివే పట్టణ ప్రజలు కూడా ఇదే రీతిగా గోనె పట్టా ధరించి ప్రభు ఉగ్రత నుండి తప్పించుకున్నారు. ఇంకా ఎందరో భక్తులు ఈ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థించి విడిపించబడ్డారు. ఒకవేళ మీ జీవితంలో గోనె పట్టా వంటి వేదనకరమైన పరిస్థితి ఈ ఉదయం ఉంటే, ప్రార్థించేవారిగా, దేవుని ఎదుట విలపించేవారిగా, ప్రలాపించేవారిగా మీరు గనుక ఉంటే, ఆయన మీ భక్తిని, మీ తగ్గింపును చూసి గోనె పట్టా స్థానంలో సంతోష వస్త్రాన్ని ఇస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నిత్యము ఆయన్ని స్తుతించేవారిగా దేవుడు మిమ్మల్ని చేస్తాను అంటున్నాడు. ఈరోజు గోనె పట్టా వంటి అనుభవం మీలో ఉంటే, మనుషులు ఎదుటో ఒంటరిగానో బాధపడుతూ ఏడుస్తూ ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎప్పుడో మేలు జరుగుతుందని ఆశిస్తూ, లేదంటే ఈ బాధతోనే నేను మిగిలిపోతానని, వ్యర్థం నా జీవితం అని వ్యర్థమైన దుఃఖంతో సమయాన్ని వృధా చేస్తున్నారేమో. నిన్ను చూసే దేవుని వైపు ఈ దినం చూడు. నీ స్థితి ఆయన ఎదుట కనపరుచుకో. నీ రోదన, నీ అనారోగ్య నిమిత్తం, నీ అవసరత నిమిత్తం నీ ప్రార్థనలో విలపించు. ప్రభు దగ్గర వేడుకున్నప్పుడు ఆయన నిత్యము నిన్ను స్తుతించేందుకు సిద్ధపరచబోతున్నాడు. నిత్యము ఆయన్ను స్తుతించేవానిగా నిన్ను మార్చబోతున్నాడు. గోనె పట్ట వంటి దుఃఖ స్థితి నుండి సంతోష వస్త్రమును ధరింపచేసే ఆనందకరమైన స్థితికి నిన్ను నడిపించిపోతున్నాడు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు భక్తుడు ఇక్కడ. ఎందుకంటే అతడు గోనె పట్ట వంటి స్థితి నుంచి విడిపించబడ్డాడు. మనం కూడా ప్రభువుని స్తుతించే వారిగా ఉండాలి. మన బ్రతుకులో ఎన్నో గోనె పట్ట వంటి పరిస్థితులను ప్రభు దాటించుకుంటూ దాటించుకుంటూ విడిపించుకుంటూ వచ్చి నేటి వరకు సంతోష వస్త్రంతో నిలిపి ఉన్నాడు.
నానాటికి నూతన వస్త్రమును మన బ్రతుకుల్లో ధరింపచేస్తూ నూతన ఆనందమును అనుగ్రహించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ఆధారంగా బలపరచండి, ఆదరించండి. ఎవరైతే గోనుపట్ట వంటి పరిస్థితుల్లో ఉన్నారో వారిని విడిపించి సంతోష వస్త్రములు ధరింప చేయగల దేవుడు నీవని విశ్వసించే హృదయాలు వారికి దయచేయండి. మీ తట్టు త్రిప్పుకోండి నాయన. ఒంటరిగా ఏడుస్తున్నారేమో, మనుషులు ఎదుట ఏడుస్తున్నారేమో, నీ ఎదుట విలపించినప్పుడు నీవు వారికి సంతోషాన్ని అనుగ్రహిస్తావని వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరిని దర్శించండి, బలపరచండి. ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోష వస్త్ర అనుభవమును దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.